Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
దుత్తలూరు మండలంలోని దుత్తలూరు ఏఏ కాలనీలోని అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు అంగన్వాడీ కార్యకర్త నాగసుందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం ప్రసన్న పాల్గొని తల్లిపాల ప్రాముఖ్యతను గర్భవతులకు, బాలింతలకు వివరించారు. ఈ కార్యక్రమంలో దుత్తలూరు పంచాయతీ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్త పద్మ, అంగన్వాడీ కార్యకర్త సుందరి, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవును కదా? గడ్డలు కట్టకుండా చాలా మంది అంగన్వాడీ టీచర్లు చెప్తుంటారు, మాకు చెప్తుంటారు, ఆశా వాలంటీర్లు చెప్తుంటారు, అక్క పాలు సరిగా ప- తల్లి సమృద్ధిగా ఆరు నెలలు పాలిస్తే న్యూమోనియా వ్యాధి, ఆ వ్యాధి రాకుండా ఉంటుంది, సరేనా? తల్లి పాల వల్ల తాగటం వల్ల కూడా ఇంకా చాలా లాభాలు ఉంటాయి. ఇస్తారు, ఏదైనా ఇవ్వమంటే ఇస్తారు, కానీ తల్లిపాలు ఒక లీటర్ ఇవ్వమంటే ఇస్తారా? ఇవ్వరు. తల్లిపాలు ఎటువంటిది? అమృతం కంటే విలువైనది. అది ఒక్కటి. తల్లి ఒక సెంటర్ బుధవారం వచ్చి ఒక సెంటర్కి, ఇంకొక బుధవారం వచ్చి ఇంకొక సెంటర్కి, ఇంకొక బుధవారం వచ్చి ఇంకొక సెంటర్కి వచ్చి వ్యాధి నిరోధక టీకాలు వేస్తున్నామమ్మా, బాలింతల్ని గర్భవతుల్ని తీసుకురండి అంటాం. కారణం ఏంది? పాలు కొన్న అవసరం లేదు. రెండోది వచ్చి తల్లి పాల వల్ల బిడ్డకి వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. మూడో పాలు మూడోది వచ్చేసి తల్లి అది దేవుడిచ్చిన వరం కాబట్టి అది ఆమెకి ఆయనకే చెందుతుంది కానీ ఇతరులకి చెందదు. ఇంకొకటి మొత్తం ఐదు లాభాలు ఉన్నాయి తల్లి పాల వల్ల. తల్లికి బాగా సక్ చేయడం వల్ల యూట్రస్ అనేది ఆ టెండర్నెస్కి ఆ ఇదికి యథాస్థానానికి వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయినప్పుడు మదర్ బాగా సాఫ్ట్గా ఉంటుంది. అప్పుడు ఎన్ని లాభాలు వచ్చినాయి? ఐదు లాభాలు వచ్చినాయి. అవునా?
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.